ఇవి గారెలు అంటే పితరమావాస్యకు చేస్తాము. మూడు పప్పులు కలిపి, అంటే శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు మూడు కలిపి చేస్తాము. అయితే ఈ గారెలు ఎలా చేయాలో మహంకాళి అన్నపూర్ణ రుచులైన నా ఛానల్లో ఉన్నాయి. అయితే ఇవి మా ధన్విక చూస్తాని నేను పెట్టాను ఇక్కడ. చిన్నారి, ఏ చిన్నారి, ఇక్కడ చూడు. నానమ్మ, అయ్యో నానమ్మ, ఓ నానమ్మ, ఇవి ఏంటి నానమ్మ? ఇవా ధన్విక గారెలు. ఏ చూడు ధన్విక ఎలా ఉన్నాయో చూడు ఒకసారి.
చూపి పప్పి వాసుకు తినిపి వడలు. నువ్వే తింటావా? తాతకు తినిపిస్తావా? లేదు, లేచి తినిపి తాతకు.
అబ్బో తాత తినిపిస్తాను, అబ్బో తాతకి ఇస్తుందంట. నువ్వు తిని చూడు, మొత్తం తాతకేనా? అయ్యో అయ్యో అయ్యో, పప్పి కూడా తినిపిస్తుందంట పప్పి.
వదో, మాకు మాటలు వచ్చు.
మా ధన్వికకి ఈరోజు తిన అంటే తినడం అయిపోయింది, అందుకే తినాలనిపిస్తలేదు.
అదో ఇంట్రెస్ట్ పోయింది. పప్పు నేను తింటా.
నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండున తీశాను. ఈ గారెలు ఎలా చేయాలో మహంకాళి అన్నపూర్ణ రుచులైన నా ఛానల్లో ఉంది, చూడండి తప్పకుండా.